శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ananga trayodashi లేదా కామధేను త్రయోదశి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే త్రయోదశిని ananga trayodashi లేదా కామధేను త్రయోదశి అనే పేరుతో పిలుస్తారు. 2025 ఏప్రిల్ 10వ తేదీ ananga trayodashi వచ్చింది. అనంగుడంటే మన్మధుడు అని అర్థం. అంగములు లేనివాడు, శరీర అవయవములు లేనివాడు కాబట్టి అనంగుడు అన్నారు. శివుడు త్రినేత్రంతో మన్మధుడిని దగ్ధం చేశాక రతీదేవి కోరిక మేరకు రతీదేవికి మాత్రమే మన్మధుడు కనిపిస్తూ ఉంటాడు. మన్మధుడికి శరీర భాగాలు ఉండవు, అందుకే ఆయన్ని అనంగుడు అంటారు. అనంగుడు అంటే మన్మధుడికి ఇష్టమైన రోజు కాబట్టి దీన్ని ananga trayodashi అన్నారు. భార్యాభర్తల మధ్య బాగా గొడవలు వస్తున్న వాళ్ళు ananga trayodashi రోజు ఇంట్లో దీపం పెట్టి ఒక శ్లోకం చదువుకుంటే భార్యాభర్తల గొడవలన్నీ తగ్గిపోతాయి. ఆ శ్లోకం ఏంటంటే, నమో రమాయ కామాయ కామదేవస్య మూర్తయే బ్రహ్మ విష్ణు శివేంద్రాణం నమః క్షేమకరాయచ. ఇది శ్లోకం. శ్లోకం జాగ్రత్తగా గమనించండి. భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు ఉన్నా అవి సంపూర్ణంగా పోగొట్టే శక్తి ananga trayodashi రోజు చదువుకునేటటువంటి ఈ మన్మధుడి శ్లోకానికి ఉంటుంది. నమో రమాయ కామాయ కామదేవస్య మూర్తయే బ్రహ్మ విష్ణు శివేంద్రాణం నమః క్షేమకరాయచ. ఈ శ్లోకం చదివి లడ్డూ నైవేద్యం పెట్టండి. పూజ గదిలో లడ్డూ నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. రతీ మన్మధుల అనుగ్రహం కలిగి దాంపత్యంలో అనుకూలత పెరుగుతుంది. అలాగే ఈ చైత్ర శుక్ల త్రయోదశిని కామధేను త్రయోదశి అనే పేరుతో కూడా పిలుస్తారు. అంటే కామధేనువుని పూజించాల్సినటువంటి రోజు. దేవతలు దానవులు పాలసముద్రం చిలికినప్పుడు లక్ష్మీదేవితో పాటు కామధేనువు కూడా ఆవిర్భవిస్తుంది. కామధేనువుని సురభి అనే పేరుతో పిలుస్తారు. తెలుపు రంగులో ప్రకాశిస్తూ ఉంటుంది. గోవులన్నీ ఈ కామధేనువు నుంచే వచ్చాయని పురాణాల్లో చెప్పారు. ఆ కామధేనువును పూజించాల్సిన రోజు. ఎలా పూజించాలంటే ఇంట్లో గోవు బొమ్మ ఉంటే గోవు బొమ్మకి బొట్లు పెట్టడం, గోవు బొమ్మ దగ్గర దీపం పెట్టడం చేయాలి. గోమాత బొమ్మ లేకపోతే గోమాత చిత్రపటం ఉంటే ఆ చిత్రపటానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి అక్కడ దీపం వెలిగించుకోవాలి. ఓం సురభ్యై నమః ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోవాలి. కామధేను త్రయోదశి సందర్భంగా ఈ మంత్రం చదివితే గోమాత అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరుతాయి. కామధేను త్రయోదశి కాబట్టి గోవుకి ఏదైనా ఆహారం తినిపించడం, గోవుకు ప్రదక్షిణలు చేయటం చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే యంత్రాలలో కామధేను యంత్రం అని ఉంటుంది. కల్పవృక్షం లాంటి యంత్రం ఇది. అంటే సమస్త కోరికలు నెరవేర్చే యంత్రం కామధేను యంత్రం. ananga trayodashi, కామధేను త్రయోదశి రోజు కామధేను యంత్రాన్ని గనక ఇంట్లో ఏర్పాటు చేసుకుంటే బ్రహ్మాండమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఆ ఇల్లు స్వర్గంలాగా సమస్త శుభాలను కలిగింపజేస్తుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తొలతోగవచ్చు. అయితే కామధేను యంత్రం లేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా ఓం సురభ్యై నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకున్నా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ananga trayodashi, కామధేను త్రయోదశి ఈ సందర్భంగా మన్మధుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోండి, సురభి మంత్రం చదువుకోండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. దైనందిన జీవితంలో మీకు కలిగేటటువంటి అనేక రకాలైన ఆధ్యాత్మిక సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మన సంస్కృతి సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలకు సంబంధించిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల్లో దాగి ఉన్న పరమార్థాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? సమస్యలకు సులభమైన చక్కటి పరిష్కార మార్గాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.